నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక బడ్జెట్లో two bhk ఫ్లాట్ ఒకటి చూడబోతున్నాం అండి. చాలా లో బడ్జెట్లో వస్తుందండి ఇది. ఇది bank ఆప్షన్లో వస్తుందండి two bhk ఫ్లాట్. చూడొచ్చు, అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి గొల్లపూడి అండి, vijayawada. గొల్లపూడిలో విజేత సూపర్ మార్కెట్ ఉంది కానీ దాని దగ్గరలోనే ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇది మొత్తం వచ్చేసి నైన్ ట్వంటీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ట్వంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అండి, ఇరవై ఏడు గజాలు వస్తుందండి అన్డివైడెడ్ షేర్. కింద పార్కింగ్ చూడొచ్చండి. ఇది సౌత్ ఫేస్ వస్తుందండి ఫ్లాట్. ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది, చూడొచ్చు. థర్డ్ ఫ్లోర్ అండి ఫ్లాట్. మళ్ళీ బైక్ పార్కింగ్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి అండి ట్వంటీ టూ ల్యాక్స్ అండి bank ఆప్షన్లో. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి ఫ్లాట్. ఇది bank ఆప్షన్ ఉందండి. సో మనకి ఇది సీజ్ చేస్తుంది. మీకు ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే, లోపల చూడాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో చూడాలనుకుంటే కనుక మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.